Our channel Heman B B Telugu. Bigg Boss season nine fourteenth week last day Friday మార్నింగ్కి సంబంధించిన latest updates and voting analysis చూద్దాము ఈ వీడియోలో. అంతకంటే ముందుగా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఈ వీక్ మొత్తం మీరు ఎవరికి ఓట్ చేస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సెకండ్ ఫైనలిస్ట్ అయ్యేందుకు జరుగుతున్న ఇమ్యూనిటీ టాస్కుల్లో ఇప్పటి వరకు సిక్స్ టాస్క్లు అయితే కంప్లీట్ అవ్వగా రేస్ నుంచి త్రీ మెంబర్స్ అయితే అవుట్ అయిపోయారు. సుమన్ శెట్టి, డీమాన్ పవన్, భరణి. భరణి గారు ఆయన దగ్గర ఉన్న సగం పాయింట్స్ని తనూజాకైతే ఇవ్వడం జరిగింది. ఈ రోజు జరగబోయే సెవెంత్ టాస్క్లో తనూజ, ఇమానియల్, సంజన ఈ ముగ్గురు అయితే పార్టిసిపేట్ చేస్తారు. వీరికి ఇచ్చిన టాస్క్ వచ్చేసి స్విమ్మింగ్ పూల్లో లాక్ అయి ఉన్న షేప్స్ని అన్లాక్ చేసి ట్రే మీద కరెక్ట్గా సెట్ చేయాల్సి ఉంటుంది. ఈ టాస్క్లో తనూజ, ఇమానియల్ అయితే విన్ అవుతారు. సంజన గారు అయితే రేస్ నుంచి అవుట్ అయిపోయి ఆమె దగ్గర ఉన్న పాయింట్స్లో నుంచి సగం ఇమానియల్కి అయితే ఇస్తారు. చివరిగా సెకండ్ ఫైనలిస్ట్ అయ్యేందుకు ఇమానియల్ అండ్ తనూజాకి ఒక టాస్క్ అయితే పెట్టారు బిగ్ బాస్. ఈ టాస్క్లో తనూజ అయితే విన్ అవుతుంది. కానీ తను సెకండ్ ఫైనలిస్ట్గా ఇమ్యూనిటీ వద్దని అయితే చెప్తుంది బిగ్ బాస్కి. ఆడియన్స్ ఓటింగ్ ప్రకారమే నేను టాప్ ఫైవ్లోకి వెళ్ళాలి అనుకుంటున్నానని చెప్పడంతో సెకండ్ ఫైనలిస్ట్. ఓటింగ్ అనాలిసిస్ చూసుకున్నట్లయితే ఫ్యాన్ బేస్ ప్రకారం ఫస్ట్ ప్లేస్లో తనుజ ఉంది twenty nine point thirty four percentage ఓటింగ్తో. Week స్టార్టింగ్తో పోల్చుకుంటే ఇప్పుడు తనుజ ఓటింగ్ అయితే తగ్గింది. ఇక సెకండ్ ప్లేస్లో డిమాన్ పవన్ ఉన్నాడు sixteen point forty one percentage ఓటింగ్తో. Week స్టార్టింగ్లో ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న డిమాన్ పవన్ ఇప్పుడు సెకండ్ ప్లేస్కి అయితే వచ్చేసాడు. థర్డ్ ప్లేస్లో సంజనా గారు ఉన్నారు fifteen point forty six percentage ఓటింగ్తో. Fourth ప్లేస్లో ఇమానియల్ ఉన్నాడు fourteen point seventy two percentage ఓటింగ్తో. వీళ్ళకి ఫ్యాన్ బేస్ ప్రకారం అన్అఫిషియల్లో చాలా తక్కువ ఓటింగ్ అయితే పోలవుతుంది డే వన్ నుంచి. అఫీషియల్లో ఎక్కువ ఓటింగ్ పోలయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఫిఫ్త్ ప్లేస్లో భరణి గారు ఉన్నారు thirteen point ninety five percentage voting. Fifth ప్లేస్లో సుమన్ శెట్టి గారు ఉన్నారు టెన్ పాయింట్ ట్వెల్వ్ పర్సెంటేజ్ ఓటింగ్తో. వీక్ స్టార్టింగ్ నుంచి కూడా డేంజర్ ఓటింగ్తో లీస్ట్ ప్లేస్లో అయితే ఉన్నారు సుమన్ శెట్టి గారు. ఓటింగ్ ప్రకారమే సుమన్ శెట్టి గారు ఎలిమినేట్ అవుతారా లేక ఏమైనా ట్విస్ట్ ఉందా అనేది చూడాల్సి ఉంది. If you like this video, thanks for watching.